అక్షంతల గోత్రోద్భవస్య మల్లేశం నామధేయస్య మాధవీధర్మత్నీ నామ్నీం
మల్లేశం, మాధవి, శ్రీకేష్,
శ్రీకేశ్ నామధేయస్య శివశైలజా నామధేయస్య
శివశైలజ.
అన్షిక
అన్షికా నామధేయస్య సహాగ్రం శ్రీమాన్ సహ సహ గోత్రోద్భవస్య అక్షంతల గోత్రోద్భవస్య ప్రభాకర్ నామధేయస్య శ్రీదేవి నామధేయస్య జయలక్ష్మీ నామధేయస్య అంతేనా మమ అనుకోండి. సహకుటుంబానాం సహ బంధవానాం క్షేమస్థిరధైర్య వీర విజయాభ్యాయిరారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యరంధ్రమహారైశ్వర్య కామ్యమక్షదలోషార్జ వ్యాపార యోగాఖండ విద్య
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
రాజ్యం భోజన స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం శ్రీమః పుణ్యలింగేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాంధర్షయామి. హర నమః పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర హర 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 నమః శివార్పణమస్తు. ఓం శతమానం భవతి దాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
రండి రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం, పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చేద్దాం.
మర్రి మల్లేశం, మేము వనస్థలిపురం నుంచి వచ్చాము. ఈ పుణ్య శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఆలయానికి దర్శించడానికి, అనాథాశ్రమాలకు సాయం చేసడానికి ఇక్కడికి విచ్చేసినాము. మరియు ఇక్కడ తెలుసుకున్న విషయాలు ఏంటిదంటే, పుణ్యలింగేశ్వర స్వామి దగ్గర జ్యోతిర్లింగాలు, పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా ఆవిష్కరణ చేస్తున్నారు. కాబట్టి అందరికీ సద్వినియోగం ఉండాలని, తెలియని భక్తులకు తెలియజేయటానికి కూడా ఇది దగ్గరలో అందుబాటులో కనిపిస్తుంది. కాబట్టి అందరూ పుణ్యక్షేత్రాన్ని దర్శించాలని మరి మరి కోరుతున్నాను. మరి కూడా మాకు కూడా సంతోషమైంది. నేను మొత్తం ఇదివరకు పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి వచ్చాము మేము ఇద్దరము మా ఫ్యామిలీలో. కాబట్టి అందరూ దర్శించుకోవాలని ఆశిస్తున్నాము. ఇది దగ్గరలో అందుబాటులో ఉన్నది మన ఏపీలో కానీ, మన ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణలో కానీ ఇది వచ్చే వాళ్ళకు అందరికీ మంచిగా ఉండాలని, ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఈ పుణ్యక్షేత్రం ద్వారా అందరికీ మేలు జరగాలని, అనాథలకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాము. ఆ దేవుని ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని మరి మరీ కోరుకుంటున్నాము.
Sri Punyalingeshwara Swamy దేవస్థానంకి మేము రావడం జరిగింది. మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇక్కడ అన్ని అన్ని పన్నెండు క్షేత్రాలు ఇక్కడే వెలిసి ఉండడం వల్ల మీరు అన్ని ప్లేసెస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వస్తే అన్నీ ఒకే దగ్గర చూడొచ్చు. అండ్ అందరికీ దర్శన భాగ్యం కూడా ఒకే రోజులో అయిపోయేలాగా చాలా బాగా నిర్మించారు. మేము కూడా ఇటుక సాయం చేసాము, మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా అందరూ వచ్చి ఇది అందరూ దర్శనం చేసుకోండి. ఇక్కడ కార్తీక మాసంలో కూడా ఇప్పుడు మనకి ప్రతిష్టాపన చేస్తున్నారు. ఆ టైంలో అందరూ వచ్చి ఇక్కడ పూజను కూడా మంచిగా జయప్రదం చేయాలని కోరుకుంటున్నామండి. ఇంత పుణ్యం అందరికీ దక్కాలని కూడా మేము అందరం కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు మేము చౌటుప్పల్ గ్రామంలో నిర్మించున్న రామలింగేశ్వర స్వామి ఆలయంకు దర్శించుకున్నాము. ఈ ఆలయము కట్టడం ప్రపోజల్ అన్నది ఒక అద్భుతము. మొత్తం మన భారతదేశంలోనే పన్నెండు జ్యోతిర్లింగాలను మోడల్స్ను ఒకటే జాగాలో నిర్మించడము, సామాన్య భక్తుల కాడ నుంచి ఇట్లాంటి జ్యోతిర్లింగాలను దర్శించుకోవడం అన్నది ఎంతో సౌభాగ్యము. ముఖ్యంగా ఈ ప్రపోజల్ చేసిన గుడి నిర్మాతలకు మరియు ఇక్కడున్న సిబ్బందికి అభినందనలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ కార్తీక మాసంలో నిర్వహించనున్న పునఃప్రతిష్ఠ గుడి కార్యక్రమాలకు భక్తులు అశేష జనంగా వచ్చి దర్శించుకొని ఆ లింగేశ్వరుడు యొక్క ఆశీర్వాదాలు పొందుతూ, అదేవిధంగా గుడి నిర్మాణంలో కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ సహాయం చేయవలసిందిగా కోరుకుంటూ, భక్తులను రిసీవ్ చేసుకునే విధానము, మాట్లాడే పద్ధతి మాకు ఎంతో నచ్చింది. వారికి మేము అభినందనలు తెలుపుకుంటున్నాము. Thank you one and all.
మాకు చాలా సంతోషమైంది ఇక్కడికి వచ్చినందుకు. పుణ్యలింగేశ్వర స్వామి దేవాలయం పన్నెండు జ్యోతిర్లింగాలు ఒక కాడనే ఉన్నాయి కాబట్టి మంచిగా అందరు దర్శించుకోవచ్చు, చూడొచ్చు. కార్తీక మాసంలో ఉంది, రండి ప్రతిష్టకు అందరు రండి. హోమాలు ఉన్నాయి, ఇంకా ప్రతిష్టలు ఉన్నాయి, అందరూ రండి దర్శించుకోండి.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం.
వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం డాట్ ఓఆర్జీ లేదా eight six eight six four three four four three four eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.